నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special వచ్చేసి చికెన్ కుర్మా అండి. ఈ చికెన్ కుర్మా పూరితో అయినా, రాగి సంకటితో అయినా, చపాతీలకైనా తింటే టేస్ట్ అనేది కిరాక్ టేస్ట్ ఉంటుందండి. అలాంటి టేస్ట్ చికెన్ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూస్తున్నామండి. మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగిన పావు కేజీ చికెన్ అయితే తీసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 50 గ్రాముల పెరుగు, 1 టీ స్పూన్ కస్తూరి మెంతి. బాగా నలిపి మెత్తగా కలిసేటట్టు చేతిలో కలుపుకోవాలండి. ఇవి పావు కేజీకండి. మీరు హాఫ్ కేజీ అయితే వాటిని ఇందులో కలిపే ఐటమ్స్ని డబుల్ చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత బౌల్ మీద మూత పెట్టేసి అరగంట సేపు పక్కన ఉంచాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయలను స్టవ్ మీద బాండిల్ పెట్టి ఆయిల్ వేడి చేసి అందులో వేసి మీడియం మంట మీద వేయించాలి. బాగా ఎర్రగా వేగిన ఉల్లిపాయలని బాండిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ అంటే ఉల్లిపాయలు అనేది కొంచెం చల్లారనివ్వాలి. ఆలోపు స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఒక 10 మిరియాలు, హాఫ్ స్పూన్ సాజీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా జాజికాయ, 2 యాలకులు, 2 లవంగ మొగ్గలు, ఒక అనస పువ్వు, వీటన్నిటిని లైట్గా వేయించాలి. తర్వాత అందులో ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన ఉంచిన చికెన్ మిశ్రమం మొత్తం వేసి మీడియం మంట మీద చికెన్లో నుంచి నీళ్లు ఊరేంత వరకు, అంటే నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కలుపుతూ వేయించాలి. ఆలోపు మనము వేయించిన ఉల్లిపాయలను మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చపక్కనే గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఈ ఆయిల్ సపరేట్ అయ్యే టైంలోనే అందులో ఘాట్లు పెట్టిన 2 మిర్చీలను నేనైతే తీసుకుంటున్నానండి. తీసుకొని అందులోకి వేసుకోవాలి. తర్వాత మిక్సీలో వేసుకున్న ఫ్రైడ్ ఆనియన్ మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసి తక్కువ మంట మీద 2 నిమిషాల పాటు వేయించాలి. తర్వాత అందులోకి 100 గ్రామ్స్ వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని అందులోకి పోయాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ అన్ని గరం మసాలా పొడి కూడా వేసి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి తక్కువ మంట మీద చిక్కటి గ్రేవీ మారేదాకా ఉడికించాలండి. కాస్తగా పలుచగా ఉన్నప్పుడే అందులోకి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతే, టేస్టీ చికెన్ కుర్మా అయితే రెడీ అయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.